శరణం పాడుకుందాం. ప్రభు గొప్ప కార్యములు చేసెనని మనము సాగించెదము. ప్రభు గొప్ప మేలుల వర్షము మనపై కురిపించెనా. ప్రభు గొప్ప మేలుల వర్షము మనపై కురిపించెనా. ఆహా స్తోత్రము స్తోత్రములు ఇంతవరకు కాచే. ఆహా స్తోత్రము స్తోత్రములు ఇంతవరకు కాచే. పాత్రులముగా సేవింతుము, పాత్రులముగా సేవింతుము. దైవ కార్యములు జనముల మధ్య ప్రసిద్ధి చేయుదము. దైవ కార్యములు జనముల మధ్య ప్రసిద్ధి చేయుదము. దేవుని ఆశ్చర్య కార్యము మనలో ధ్యానించి పాడెదము. దేవుని ఆశ్చర్య కార్యము మనలో ధ్యానించి పాడెదము. ఆహా స్తోత్రము స్తోత్రములు ఇంతవరకు కాచే. ఆహా స్తోత్రము స్తోత్రములు ఇంతవరకు కాచే. పాత్రులముగా సేవింతుము, పాత్రులముగా సేవింతుము. మనకు కూడా వచ్చేవి దేవుడు చేసిన క్రియలే మనకు కూడా వస్తాయి, ఏది కూడా రాదు. దేవుని వాక్యం చెప్పింది, ప్రభువునందు మృతులను మృతులు ధన్యులు, వారు తమ ప్రయాసమును మాని విశ్రాంతి పొందుదురు అని చెప్పి వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు అంటాడు. వారి క్రియలు వారి వెంట పోవును. మనం ఎంత ఆస్తి సంపాదించినా అది రాదు, కానీ దేవుని కొరకు ఏదైతే చేశామో అదే వస్తుంది.
వారి క్రియలు వారి వెంట పోవు. కోట్ల ఆస్తి సంపాదించినా రాదు, ఏది సంపాదించినా మనకు కూడా రాదు. మనకు కూడా వచ్చేది ఇదిగో మనం చేసిన క్రియలే మనకు కూడా వస్తాయి. అంచేత మనందరం కష్టపడి కార్యం చేసాం కనుక ఇవన్నీ దేవుడు రాసుకుంటాడు. అర్థమైందా? ఇవన్నీ రాసుకుని ఖచ్చితంగా దేవుడు తగిన బహుమానం మనకి రేపొద్దున క్రీస్తు న్యాయపీఠం ఎదుట చక్కటి బహుమానాలు మనకి ఇస్తాడు. అలా కష్టపడ్డాం, ప్రయాసపడ్డాం, దీనికి తగ్గ బహుమానాలు దేవుడు మనకిస్తాడు. అంచేత మరి ఇలాగే దేవుని కార్యాలు మనం చేయాలి. దేవుడి నామానికి గొప్ప మహిమ తీసుకురావాలి. మనందరి కుటుంబాలు వర్ధిల్లాలి. దేవుడు ఆశీర్వదించాలి. దేవుడి దీవెన పొందుకోవాలి. హాయిగా ఆయన సన్నిధిలో యుగయుగాలు నిలిచిపోవాలి. అది యుగ యుగాలు యుగాలు నిలిచిపోతాం అంటే ఎంతో సంతోషం, ఎంతో ఆహ్లాదకరం. ఎంతకాలం అంటే యుగ యుగాలు. అలాంటి భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. మరి ఈ రాత్రి మనకి ఎంత సంతోషంగా ఉంది. అక్కడ మందిరం ఇచ్చాడు దేవుడు, అనేకులు వచ్చారు, సువార్త చెప్పాం. ఇదంతా దేవుని కార్యం. తగిన బహుమానాలు దేవుడు మనకి ఇస్తాడు. ప్రార్థన చేసుకో. పరిశుద్ధుడైన తండ్రి, మమ్మల్ని ప్రేమించిన మా కన్న తండ్రి, ఆచంట సంఘాన్ని ప్రేమించి మాకు చక్కటి నూతన మందిరాన్ని మీరు దయచేశారు. ఈరోజు సువార్త దండయాత్రలో మందిరం అడ్రస్ చెప్పడానికి కృపను చూపావు. ఫలానా చోట మందిరం ఉంది, ఆ మందిరంలో దేవుని ప్రార్థన జరుగుతుందని ఒక అడ్రస్ ఇవ్వడానికి కృపనిచ్చావు. దేవా మీకు వందనాలు. ఈరోజు సంఘం అంతా గొప్ప కార్యం చేశారు. ఏర్పాట్లన్నీ చాలా మంచిగా చేశారు. అందును బట్టి నీకు వందనాలు. నిన్ను ప్రేమించి, సంఘాన్ని ప్రేమించి చక్కటి ఏర్పాట్లు బిడ్డలు చేశారు. అందును బట్టి నీకు స్తోత్రాలు. కనుక ఈ కుటుంబాలను మీరు దీవించండి. నూతన సంవత్సరములో ఆయుర ఆరోగ్య క్షేమ ఐశ్వర్యాలు ఇచ్చి, సుఖశాంతులిచ్చి ఈ కుటుంబాలన్నింటినీ మీరు దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మీ దాసులుగా మమ్మల్ని సన్మానించారు, గౌరవించారు. అలాగే వచ్చిన వారందరికీ చక్కటి ఆతిథ్యం ఇచ్చారు, మందిరాన్ని చక్కగా సిద్ధపరిచారు. ఇవన్నీ దేవుని కార్యాలు. నీ మీద ఉన్న మక్కువతో, నీ మీద ఉన్న ప్రేమతో చక్కగా ఈ కార్యాలు జరిగించారు కనుక ఈ కార్యాన్ని అంతా నువ్వు చూస్తున్నావు. కనుక తగిన దీవెన, తగిన ఆశీర్వాదము కుటుంబాలకు మెండుగా మీరు దయచేయవలసిందిగా నీ పాద సన్నిధిలో ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, మా ప్రియులు ఏదైతే ఖర్చు పెడుతూ వస్తున్నారో నీ కొరకు, దానికి అనేక రెట్లు నీ బిడ్డలకు ఇవ్వండి.
నాయనా అనేక రెట్లు అనుగ్రహించి కుటుంబాలను సమృద్ధిగా మీరు దీవించి మీరు ఆశీర్వదించమని నీ పాద సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆచంట సంఘాన్ని అంతటిని మీ దయగల హస్తాలకు అప్పగించిన సంఘంలో ప్రతి వ్యక్తిని పేరు పేరు చొప్పున నీ బలమైన హస్తాలకు అప్పగించుకుంటూ సంఘాన్ని బహుగా దీవించి మీరు ఆశీర్వదించమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తూ ఇప్పుడు తిరిగి మా ఇంటికి వెడుచున్నాం, గృహాలకు వెడుచున్నాం. మాకందరికీ తోడై ఉండండి. వెళుతున్నాం మాతో ఇక్కడ ఉంటున్న పిల్ల నాయన మీ బిడ్డలతో మీ సన్నిధి ఉంచమని కోరుకుంటూ ఇంతవరకు సహాయపడుతూ వచ్చినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభువును రక్షకుడునైనా యేసు క్రీస్తు ప్రభు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెనయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, క్రీస్తు వారి యొక్క నిత్య కృప చేరువన మన అందరికీ మన సహవాసములన్నిటికీ సదాకాలము దేవుడు తోడైన నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమునకే సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి. అందరికి.